మేక హాయ్ చెప్పు.
ఎందుకురా ఎందుకురా చదువుకున్నా? మీ బాబు అంత ఎట్టు సంపాదించి చదివితే నువ్వు అయ్యా నేర్చుకున్నా.
దీన్ని చూసి నేను ఎవరినో మర్డర్ చేస్తానని అనుకోవద్దండి.
నన్ను ఇలాంటి మ్యాటర్స్ ఇరికించకండి సార్, మీకు దండం పెడతాను.
ఆ చెట్టు నరకమని మా నాన్న అయితే చెప్పినాడు, అందుకే పోతున్నాను. ఆ చెట్టుని ఎందుకు నరుకుతున్నానో మీకు వీడియో లాస్ట్ అర్థమవుతుంది. మొత్తానికైతే చెట్టు దగ్గరికి పోయినాను. కొంచెం భయంగా ఉన్నప్పటికీ తప్పదు కాబట్టి నేనైతే చెట్టు ఎక్కడానికి ప్రయత్నిస్తున్నాను. అంతవరకు నిమ్మలంగా పనుకున్న లైగర్ గాడు కూడా నన్ను చూసి వచ్చేస్తున్నాడు నా వెనక.
నేను రాను దెంగే.
ఇక లేట్ చేయకుండా నేనైతే చెట్టు ఎక్కడానికి స్టార్ట్ చేసేసాను. లైగర్ గాడు ఎక్కడున్నాడో అడగద్దండి, చూడండి కిందే ఉన్నాడు.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
ఇంకా లేట్ చేయకుండా మంచి సాంగ్ అయితే పెట్టుకొని అయితే చెట్టు ఎక్కుతున్నాను.
చెట్టు లెక్కగలవా పునరహరి పుట్ట లెక్కగలవా, చెట్టు లెక్కగలవా పునరహరి పుట్ట.
మొత్తానికి అయితే చెట్టు ఎక్కేసినాను. చెట్టు మీద వ్యూ అయితే ఎలా ఉందో చూడండి. చూసే నవ్వుతున్నా కానీ లోపల అయితే చాలా భయంగా ఉంది. సెల్ కింద పడితే. ఇంక లేట్ చేయకుండా కొమ్మలు కొట్టే స్టార్ట్ చేసేద్దాం. ఒక్కొక్క కొమ్మ కొడుతుంటే నా గుండెకి అయితే జారిపోతుంది అనుకోండి. ప్రస్తుతానికైతే నాలుగైదు కొమ్మలు అయితే కొట్టేసిన. జస్ట్ మిస్, బండి మీద పడింటే అద్దం పగులు, దాని తర్వాత నా మూతి పగులు. మన లైగర్ గాడు అయితే చాలా ధైర్యవంతుడు అనుకుంటా. కొమ్మ మీద పడినా కానీ పక్కకైతే పోలేదు. జస్ట్ మిస్ అనమాట. లైగర్ గాని మీద అయితే అన్ని కొమ్మలన్నీ పడుతుండే.
నీకుంది నీకుంది నా కొడక, నిన్ను ఈడ్చి కొట్టి.
చెట్టు మీద చూడండి వ్యూ ఎంత బాగుందో. దూరం ఉండే కొండలు కూడా కనిపిస్తున్నాయి. మీలో ఎవరికైనా చెట్టు ఎక్కేకి వస్తే కింద అయితే కామెంట్ చేయండి. ఏ దాంట్లో అయినా మేనేజ్ చేయడం అంత ఈజీ అనుకుంటాం, కానీ చాలా కష్టం. ఇక్కడ నుంచి నేను మా చెల్లెల్ని ఎలా వీడియో తీయాలో ఇన్స్ట్రక్షన్లు ఇస్తూ నేను వీడియో తీస్తూ ఇక్కడ కొమ్మ మీద నిలబడి చూసారా, చాలా చివర్లో ఉన్నాను, చాలా చివర్లో ఉన్నాను. కాల్ జారిందంటే ఇంకా అంతే. ఈ కొమ్మలు కొట్టేసరికి నాలో ఒక లీటర్ నీళ్ళు అయితే బయటకు వచ్చినట్లున్నాయి. ఇంట్లో సంసారాన్ని చెట్టు మీద కొమ్మని బ్యాలెన్స్ చేయడం చాలా కష్టం.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావు.
మన కిందికి వెళ్ళే సమయం ఏంది, అయితే నేను దిగిపోతున్నాను. కిందికి దిగుతూ ఉంటే బాడీ పార్ట్స్ అన్ని కూల్ అవుతున్నాయి. మొత్తానికి అయితే చెట్టు అయితే దిగేశాను. ముందు రోజు నేను కొన్ని కొమ్మలు అయితే కొట్టి కట్టేసాను అనమాట, అందుకే అవన్నీ తీసేసాను. సొంత పని చేసుకోవడంలో ఉన్న సంతోషం జాబ్ చేయడం వల్ల రాదని నాకు అయితే అర్థమవుతుంది. మీరు ఈ విషయంలో ఏమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
నీ బొందరా, నీ బొంద.
మొత్తం అయితే అన్ని కట్లు తీసేశాను. మా బుజ్జిగాళ్ళు వచ్చే టైం అయింది, ఆకు కట్టాలి. ఇంకా వాళ్ళు వచ్చారంటే అస్సలు కట్టలేరు. నేనైతే ఆకు కట్టడం స్టార్ట్ చేశాను. ఇంకా వెళ్ళడం, తీసుకురావడం, తీసుకొచ్చి కట్టడం, ఓ ఇదే సరిపోయింది అనుకోండి. త్వర త్వరగా అయితే మొత్తం మేపంతా కట్టేస్తున్నాను. మొత్తానికైతే అంతా ఆకు అయితే పూర్తయింది కట్టడం. ఇంకా పెళ్లి పందిరిలో తోరణాలు కట్టినట్లు ఎంత నీట్గా డెకరేషన్ చేసినా చూడండి.
మొత్తానికైతే ఆకు కట్టడం అంతా పూర్తయింది. ఇంకా కేవలం బుజ్జిగాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేయడం మాత్రమే మిగిలిందనమాట. అదిగోండి మా బుజ్జిగాళ్ళు అయితే అప్పుడే వచ్చేసారు. నేను అట్లా ఇంట్లో పోయినానో లేదో వచ్చి మేస్తున్నారనమాట. అదిగోండి అది మా బుజ్జి మేక, పుట్టి వన్ వీక్ అవుతుంది. ఇది అన్నిటికంటే పెద్ద మేక. దీనికి కనీసం పది పిల్లలు పైగానే పుట్టాయి. మేక హాయ్ చెప్పు.
ఎందుకురా ఎందుకురా చదువుకున్నా? మీ బాబు అంత ఎట్టు సంపాదించి చదివితే నువ్వు అయ్యా నేర్చుకున్నా ఉందరా అసలు బుర్రుందా?
కోప్పడినట్లుంది, మళ్ళీ మాట్లాడదాంలేండి. ఇది మా కొత్త మేకపోతు, పట్టుకొచ్చి కేవలం టూ వీక్స్ ఏమో అవుతుంది.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?